తల్లిని, తండ్రిని, గురువును, అతిథిని, ఆచార్యులను, వచ్చినటువంటి వాళ్ళను, సాటి మనిషిని గౌరవించేటువంటి గొప్పదైనటువంటి సంస్కృతి మనది. మన సంస్కృతి చాలా గొప్పది. వేరే సంస్కృతి గొప్పది కాదని కాదు, కానీ మనకంటే గొప్పవాళ్ళు లేనే లేరు. ప్రపంచం మొత్తం సనాతన ధర్మమే ఉండాలి. సనాతన ధర్మం ఉంటే ప్రపంచంలో శాంతి ఉంటుంది, సౌభాగ్యం ఉంటుంది. సనాతన ధర్మం ఎక్కడైతే ఉండదో అక్కడ అశాంతి ఉంటుంది, అక్కడ హింస ఉంటుంది. అందుకే సనాతన ధర్మమే గొప్పది. సనాతన ధర్మంలో శాంతి ఉంది, సౌభాగ్యం ఉంది, సౌఖ్యం ఉంది. కాబట్టి మన ధర్మాన్ని మనం పాటిద్దాం, మంచిగా చదువుకుందాం, మంచి విద్యావంతులను కావాలి, వివేకవంతులు కావాలి, అన్నింటికంటే ముందు సంస్కారం కావాలి. చదువది ఎంత కలిగిన రసజ్ఞతయించుగ చాలకున్న ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్ బదనుగా.